శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన ఇరవై గురించి తెలుసుకోబోతున్నాం. నేతి నేతి బ్రహ్మ అంటే ఇది కాదు, ఇది కాదు అనగా బ్రహ్మను ఇది బ్రహ్మ అని చూపడానికి శక్యం కాదు. అందుచేత ఇది బ్రహ్మ కాదు, ఇది బ్రహ్మ కాదు అని దృశ్యములైన వాటిని అన్నింటికీ నిషేధించుకుంటూ పోగా పోగా మిగిలేది బ్రహ్మ అని భావం. ఇత్యాది శృతివాక్యాలు బ్రహ్మ ఒక్కటే సత్యమని, అది చిద్రూపమని, బ్రహ్మ తప్ప మరొకటేది లేదని చెబుతున్నాయి. బ్రహ్మ అంతటా వ్యాపించి ఉన్నది. బ్రహ్మ భిన్నమైన పదార్థమే లేదు. అందుచేతనే ఇది సర్వవ్యాప్తం. ఇది ఈ ప్రదేశంలోనే ఉంది, ఆ ప్రదేశంలో లేదు, ఈ కాలంలోనే ఉంది, ఆ కాలంలో లేదు ఇత్యాది విధంగా దేశకాలాల చేత పరిచ్ఛేదం లేదు. ఇది స్థూలం కాదు, సూక్ష్మం కాదు, హాస్యం హ్రస్వం కాదు, దీర్ఘం కాదు. అస్థూల మన హ్రస్వమ దీర్ఘం బృ దాటుదా మూడు పాయింట్ ఎనిమిది పాయింట్ ఎనిమిది. దీనికి అవయవాలు లేవు, క్రియ లేదు, ఎట్టి దోషాలు గుణాలు కూడా లేవు, దీనితో సంబంధం లేదు. నిష్కలం నిష్క్రయం శాస్త్రం నిరపద్యం నిరజ్ఞం శ్రీ ఉదయ ఆరు పాయింట్ పంతొమ్మిది. ఈ విధంగా బ్రహ్మ చిద్రూపము, సర్వవ్యాప్తము, అద్వితీయము అన్ని బోధించే శృతివాక్యాలు అసంఖ్యాకంగా కనపడుతున్నాయి. అయితే ప్రత్యక్షాది ప్రమాణాల ద్వారా పంచభూతాత్మకమైన జగత్తు కనబడుతున్నది. దీన్ని చూ చూచే తెలుసుకునే అనేక జీవులు కూడా ఉన్నారు. యతో వా ఇమాని భూతు భూతాని జయంతే ఏన జాతాని జీవంతి యత్రుయంత సంవిశంతి తస్మాద్వా ఏతస్మాద్భాంతః ఆకాశః సంభూతః ఆకాశాయ వాయుః వాయు వాయోరగ్నిః ఇత్యాది శృతి వాక్యాలే ఆకాశ తేజ సృష్టి స్థిత్యాదులను గూర్చి చెబుతున్నాయి. అలాంటప్పుడు ఏకమై వాద్వితీయం బ్రహ్మ నేహ నానాస్తి కించన మృత్యోః స మృత్యమాప్నోతి య ఇవ నానేవ పశ్యతి. భేదాన్ని చూచేవాడు జనన మరణ చక్రంలో తిరుగుతుంటాడు. ఇత్యాది వాక్యాల చేత బోధింపబడే ఈ అద్వైతం ఎలా కనపడుతుంది అనేది ఒక అతి క్లిష్టమైన ప్రశ్న. దీనికి సమాధానం కూడా శృతులలోనే ఉంది. శ్రీ శంకర భగవత్పాదాలు తమ భాష్యాలలోనూ ఇతర ప్రకరణ గ్రంథాలలోనూ చేసిన ప్రయత్నం ఇంత చిక్కనైన ప్రశ్నను విడదీయడం కోసమే. ఈ సంస్కారానికి ఈ సంసారానికి ఈ జగత్తుకు ఆది కాని అంతం కాని లేదని దార్శనికులందరూ ఏకగ్రీవంగా అంగీకరించిన ఒక సిద్ధాంతం. బ్రహ్మసూత్రాలలో బాదరాయణులు ప్రతిపాదించిన ఈ విషయాన్ని బ్రహ్మసూత్ర వ్యాఖ్యాతలందరూ అంగీకరించారు. అనగా అనాది కాలం నుంచి ఈ జగత్తు ఉంది. ఈ జగత్తును చూస్తూ తమ తమ పనులు చేస్తూ సుఖ దుఃఖాలుగా అనుభవిస్తున్న జీవు జీవులు ఉన్నారు. ఎల్లప్పుడూ భవిష్యత్తులో కూడా ఈ జగత్తు ఉంటుంది. జీవులు ప్రాణులు ఉంటారు. అయితే బ్రహ్మ ఒకటే సత్యమని, అద్వితీయమని, మరొకటి ఏదీ లేదని చెప్పే శృతి వాక్యాలు బాధితము.